Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one twenty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Two twenty rupees to three hundred rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఇరవై రూపాయలతో ఒక ఐటెం పడింది. ఇక టాప్ చూసుకుంటే మూడు వందల డెబ్బై రూపాయలతో ఎస్వీఆర్ మండీలో మూడు వందల ఎనభై క్రేట్ల బాక్సులు అయితే పడడం జరిగింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ స్వల్పంగా ఒక ఇరవై ముప్పై రూపాయలు టాప్ ధర అయితే పెరిగింది. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే వంద రూపాయల నుంచి వంద యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One fifty rupees to two hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ ఉండింది. Two hundred rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.